Stay updated with Aadhan Evening News.
నమస్తే, welcome to Aadhan Evening News. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. ముందుగా హెడ్లైన్స్. మోదీ విజన్ కి ప్రజల మద్దతు, ఢిల్లీ రిజల్ట్స్ పై పవన్ కళ్యాణ్ స్పందన. రాహుల్ గాంధీపై KTR సెటైర్, ఢిల్లీ ఫలితాలపై ఘాటు వ్యాఖ్యలు. పత్తిపాటి పుల్లారావుపై విడదల రజని ఘాటు వ్యాఖ్యలు, తనపై కక్ష సాధిస్తున్నారని ఆరోపణ. బైడెన్ పై ట్రంప్ ప్రతీకారం, భద్రతా అనుమతులు రద్దు. తీవ్రంగా మారిన బంగ్లాదేశ్ అల్లర్లు, ఆగని అవామీ లీగ్ నేతలపై దాడులు. ఇక డీటెయిల్స్ లోకి వెళితే AP deputy CM Pawan Kalyan Delhi assembly ఎన్నికల్లో BJP విజయంపై ఆనందం వ్యక్తం చేశారు. ఈ విజయంతో ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వంపై ప్రజల విశ్వాసం మరోసారి రుజువైందని ఈ సందర్భంగా అన్నారు ఆయన. భారతదేశం 2047 నాటికి అభివృద్ధి చెందిన దేశంగా మారే లక్ష్యం వైపు మోదీ పాలన దిశానిర్దేశం చేస్తుంది అని పవన్ కళ్యాణ్ అన్నారు. అంతేకాదు, డబుల్ ఇంజన్ సర్కార్ కీలకమని కూడా ఆయన అభిప్రాయపడ్డారు. ఢిల్లీ అభివృద్ధిలో డబుల్ ఇంజన్ సర్కార్ పాత్ర ఎంతో ముఖ్యమని, సంక్షేమ పథకాల అమలు పారదర్శకంగా కొనసాగుతుందని అన్నారు. ఇక ఆర్థిక అవకతవకలకు తావు లేకుండా అభివృద్ధి కార్యక్రమాలు క్షేత్రస్థాయికి చేరుతాయని పవన్ కళ్యాణ్ అన్నారు. అంతేకాదు, ఈ సందర్భంగా ఆయన అమిత్ షా చాతుర్యం చాలా కీలకమని కూడా అన్నారు. హోంమంత్రి అమిత్ షా రాజకీయ అనుభవం, వ్యూహాలు BJP విజయానికి కారణమని అన్నారు. వికసిత సంకల్ప పత్రం ద్వారా ఇచ్చినటువంటి హామీలు ప్రజల మెప్పు పొందాయని, అదే విజయం కలిగించింది అని పవన్ కళ్యాణ్ అన్నారు. ఇక ఈ తీర్పు ప్రజల విశ్వాసానికి ప్రతీక అన్నారు పవన్ కళ్యాణ్. ఈ ఘన విజయంతో మోదీ నాయకత్వం మరోసారి ప్రజల మనసు గెలుచుకుందని పవన్ అన్నారు. ఈ విజయానికి భాగస్వాములైన ప్రతి ఒక్కరికి అభినందనలు తెలిపారు పవన్ కళ్యాణ్. ఇక ఎమ్మెల్యే పత్తిపాటి పుల్లారావు తనపై, తన కుటుంబంపై కక్ష సాధిస్తున్నారని అన్నారు మాజీ మంత్రి విడదల రజని. మాకే కాదు, నీకు కూడా కుటుంబం ఉంది పుల్లారావు, ఇది గుర్తుంచుకో అంటూ ఘాటుగా వార్నింగ్ ఇచ్చారు ఆమె. అసలేం జరిగింది, ఎందుకు ఆవిడ అంత సీరియస్గా మాట్లాడారు అనే విషయంలోకి మనం వెళ్తే, అక్రమ కేసుల ఆరోపణలు తనపై వేస్తున్నారు అనేది విడదల రజని వర్షన్. 80 ఏళ్ల తన మామగారిపై పత్తిపాటి కేసులు పెట్టించాడని, ఫారెన్లో ఉన్న తన మరిదిపై కూడా అక్రమ కేసులు నమోదు చేయించావు, నాపై కట్టుకథలతో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు మళ్లీ పెడుతున్నావు అని అంటున్నారు విడదల రజని. 40 ఏళ్లు రాజకీయాల్లో ఉంటాను నేను అని ధీమా వ్యక్తం చేశారు ఆమె. ఎక్కడ దాక్కున్నా లాక్కొస్తాను, నా రాజకీయ ప్రస్థానం మరో 40 ఏళ్లు కొనసాగుతుంది, వడ్డీతో సహా ప్రతి దానికి సమాధానం చెబుతాం అని వార్నింగ్ ఇచ్చారు. అంతేకాదు, సమయం వస్తే బుద్ధి చెబుతామని కూడా అన్నారు రజని.
మా నేతలను జైలుకు పంపిస్తే తాము ఊరుకోము, అదే స్థాయిలో రియాక్షన్ ఉంటుంది. ప్రజలు అన్ని చూస్తున్నారు, సరైన సమయానికి తీర్పునిస్తారు అని అన్నారు విడదల రజని. నిన్న ప్రకాశం జిల్లా ఒంగోలు రూరల్ పోలీస్ స్టేషన్లో రామ్ గోపాల్ వర్మను దాదాపు 9 గంటల పాటు పోలీసులు ప్రశ్నించారు. ఈ విషయం మనం నిన్న కూడా మాట్లాడుకున్నాం. అయితే కారణం ఏంటో మీకు తెలుసు ఆల్రెడీ, సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన మార్ఫింగ్ ఫోటోలే. ఇది జరిగి 24 గంటలు కూడా కాకముందే మరో కేసులో ఏపీ సిఐడి పోలీసులు ఆర్జీవీకి నోటీసులు జారీ చేశారు. ఇక ఈ కేసు ఏంటి అంటే సిఐడి సిఐ తిరుమలరావు గుంటూరులోని సిఐడి కార్యాలయంలో ఈ నెల 10న హాజరు కావాలని కూడా చెప్పారు. దానికి కారణం ఏంటి అంటే సిఐడి పోలీసులు నోటీస్ ఇచ్చారంటే 2019లో విడుదలైనటువంటి కమ్మరాజ్యంలో కడపరెడ్లు సినిమాలో తమ మనోభావాలు దెబ్బతిన్నాయంటూ తెలుగు యువత రాష్ట్ర అధికార ప్రతినిధి బండారు వంశీకృష్ణ సిఐడికి ఫిర్యాదు చేశారు. ఇంత జరుగుతున్నా ఆర్జీవీలో మాత్రం అసలు ఎలాంటి మార్పు కనిపించలేదు. తన పక్క నిన్న ఆల్రెడీ ఒంగోలులో కేసు నమోదైంది, ఎప్పుడో నమోదైనటువంటి కేసులో విచారణ జరిగింది, ఇప్పుడు మళ్ళీ కొత్త కేసు వచ్చింది, నోటీసులు జారీ చేశారు. బట్ ఇంత జరుగుతున్నా కూడా రామ్ గోపాల్ వర్మ ఇంతకుముందు ఎలా ఉన్నాడో అలాగే ఉన్నాడు. యాజ్ it ఈస్గా మరో వివాదానికి తెరలేపాడు. అదేంటి అంటే 9 గంటల పోలీసు విచారణ చేసిన ఒంగోలు పోలీసుల గురించి మరో ట్వీట్ చేశాడు. Yes, I love Ongole, I love Ongole police, even more 3 cheese అంటూ ట్వీట్ చేశారు. దీనికి తోడు ఆర్జీవి మందు తాగుతూ ఉన్న ఒక ఫోటోని కూడా షేర్ చేశాడు. ఇలా ఒకదాని తర్వాత ఒకటి అన్నట్టుగా అన్ని కేసులు ఒకేసారి మీద పడుతున్నా కానీ ఆర్జీవీలో మార్పు రాకపోగా ఎక్కడా తగ్గకుండా ముందుకు వెళుతున్నారు. మరి ఇక తిరుపతి శివారులోని చెన్నాయిగుంట ప్రాంతంలో తమ 30 కోట్ల విలువైన భూమిని ఆక్రమించుకున్నారని స్థానికులు మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిపై ఆరోపణలు చేశారు. నిరసనకు దిగారు. ఇక నిరసనకు దిగిన బాధితులు తమకు న్యాయం జరిగే వరకు పోరాటం ఆగదు అంటూ స్పష్టం చేశారు. పెద్దిరెడ్డి కుటుంబంపై నినాదాలు చేస్తూ న్యాయం జరిగేంత వరకు పోరాటం ఆగదు అంటూ హెచ్చరిస్తున్నారు. బాధితుల ప్రకారం కోర్టు ఆదేశాలు ఉన్నప్పటికీ కూడా పెద్దిరెడ్డి అనుచరులు అక్రమ నిర్మాణాలు చేపడుతున్నారు. అంతేకాదు, పత్రాలు ఉన్నప్పటికీ కూడా పెద్దిరెడ్డి మనుషులు ఫోన్ చేసి బెదిరిస్తున్నారట. కూటమి ప్రభుత్వం దీనిపై సకాలంలో స్పందించి తమకు న్యాయం చేయాలని బాధితులు విజ్ఞప్తి చేస్తున్నారు. మరి దీనిపై కూటమి ప్రభుత్వం ఎలాంటి యాక్షన్ తీసుకుంటుందో అనేది చూడాలి. ఢిల్లీలో BJP గెలుపుతో తెలుగు రాష్ట్రాల్లోని BJP శ్రేణుల్లో పండగ వాతావరణం కనిపిస్తుంది. ఎక్కడి వాళ్ళు అక్కడ సెలబ్రేషన్ స్టార్ట్ చేశారు. ముఖ్యంగా తెలంగాణలో మెదక్ పార్లమెంటు పరిధిలో సంబరాలు అంబరాన్ని అంటుకుంటున్నాయి. BJP గెలుపుపై మెదక్ ఎంపీ రఘునందన్ రావు ఆనందం వ్యక్తం చేస్తూ ఢిల్లీ ఎన్నికల ఫలితాలు రాబోయే తెలంగాణ స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా రిపీట్ అవుతుంది అని చాలా కాన్ఫిడెంట్గా చెప్పారు ఆయన.
ఇదే ఆనందంలో రాహుల్ గాంధీపై కూడా విమర్శలు గుప్పించారు. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో రాహుల్ గాంధీకి గాడిద గుడ్డు వచ్చిందని అన్నారు ఆయన. అంతేకాదు, KTRకి దమ్ముంటే ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయాలి అని సవాల్ కూడా విసిరారు. KTR గురించి అసలు మాట్లాడాల్సిన అవసరమే లేదని, ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది అన్నారు రఘునందన్ రావు. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలపై BRS వర్కింగ్ ప్రెసిడెంట్ KTR స్పందించారు. రాహుల్ గాంధీని ఉద్దేశించి BJPని మరోసారి గెలిపించిన రాహుల్ గాంధీకి అభినందనలు అంటూ ట్వీట్ చేశారు. 2024లో రాహుల్పై ఆయన ఒక ప్రెస్ మీట్లో మాట్లాడారు. ఆ సందర్భంలో ఆయన రాహుల్ గాంధీని ఎద్దేవా చేస్తూ కొన్ని వ్యాఖ్యలు కూడా చేశారు. అదేంటి అంటే, మోదీకి నమ్మకమైన కార్యకర్త రాహుల్ గాంధీనే అని అన్నారు KTR. ఇప్పుడు ఆ వీడియోని షేర్ చేస్తూ రాహుల్ గాంధీపై సెటర్ వేశారు. మోదీని, BJPని అడ్డుకోవటం రాహుల్ గాంధీ వల్ల కాదని తాను ఎప్పుడో చెప్పానంటూ KTR ఈ సందర్భంగా వీడియోని షేర్ చేశారు. రైట్, ఇక నేషనల్ న్యూస్లోకి వెళితే ఇప్పుడంతా కూడా అందరూ ఢిల్లీ ఎలక్షన్స్ గురించి మాట్లాడుకుంటున్నారు. ముఖ్యంగా ఢిల్లీ ఎలక్షన్స్లో ఓటమిని చవి చూసిన కేజ్రీవాల్ ఎలా ఫీల్ అవుతున్నారు, ఏమనుకుంటున్నాడు, అసలు ఆయన ఏం మాట్లాడాడు, ఇప్పుడు తెలుసుకుందాం. ఢిల్లీ ఎన్నికల్లో ఆప్కి అయితే తీవ్ర నిరాశ మిగిలింది. ఎన్నికల ఫలితాలు ఆమ్ ఆద్మీ పార్టీకి దిమ్మ తిరిగేలాగా చేశాయి. ఈ ఉదయం వరకు కూడా విజయం తమదే అని ధీమాగా ఉన్నటువంటి ఆప్ నేతలు పూర్తిగా నిరాశలో కూరుకుపోయారు. నిజం చెప్పాలంటే ఓట్ల లెక్కింపు కొనసాగుతుండగానే BJP సునామీ స్పష్టంగా కనిపించింది. ముఖ్యమైన స్థానాలన్నింటిలో BJP ఆధిక్యం సాధించింది. ఏది ఎలా ఉన్నా కొంతమంది ముఖ్య నేతలు కూడా ఓడిపోవడం షాక్కి గురి చేసిందని చెప్పాలి. అందులో ముఖ్యంగా ఆప్ అగ్రనేతలైనటువంటి అరవింద్ కేజ్రీవాల్, మనీష్ సిసోడియా, సత్యేందర్ జైన్ లాంటి లీడర్స్ తమ స్థానాల్లో ఓడిపోయారు. అయితే ఈ ఓటమి ఆప్కి రాజకీయంగా గట్టి దెబ్బే అని చెప్పాలి. ఇక ఈ ఓటమిపై మరి కేజ్రీవాల్ ఎలా రియాక్ట్ అయ్యారు అంటే, ముందుగా మొదటిసారి స్పందించినటువంటి కేజ్రీవాల్ ప్రజల తీర్పుని శిరసావహిస్తానని అన్నారు. BJP విజయం సాధించినందుకు BJPకి శుభాకాంక్షలు కూడా చెప్పారు ఆయన. ప్రజాసేవ కోసం రాజకీయాల్లోకి వచ్చానని, ఈ ఫలితాలు తన స్ఫూర్తిని దెబ్బతీయవని అన్నారు. అంతేకాదు, ఎన్నికల్లో గట్టిగా పోరాడిన ఆప్ నాయకులు, కార్యకర్తలకు కేజ్రీవాల్ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అయితే ఓడిపోయినప్పటికీ గత 10 సంవత్సరాలు ఢిల్లీలో తాను చేసిన అభివృద్ధి గురించి మరోసారి ఢిల్లీ ప్రజలకి గుర్తు చేశాడు ఆయన. ఢిల్లీలో తాగునీరు, ఎలక్ట్రిసిటీ, హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ వంటి రంగాల్లో గణనీయమైన మార్పులు తీసుకువచ్చానని గుర్తు చేశారు. ఓడిపోయినప్పటికీ ప్రజల వెంటే ఉంటామని, ప్రజలకు సేవ చేస్తుంటామని చెప్పారు కేజ్రీవాల్. ఇదిలా ఉంటే తన గురువు అన్నా హజారే మాత్రం మరో రకంగా స్పందించారు. ఇంతకీ ఆయన కేజ్రీవాల్ గురించి ఏమన్నారు ఇప్పుడు చూద్దాం. అధికార దాహమే కేజ్రీవాల్ ఓటమికి కారణం అన్నారు అన్నా హజారే. ప్రముఖ సామాజిక ఉద్యమకారుడు అన్నా హజారే ఢిల్లీ ఎన్నికల ఫలితాలపై ఘాటు వ్యాఖ్యలు చేశారు. అధికార దాహమే కేజ్రీవాల్ ఓటమి కారణం అని చాలా క్లియర్గా చెప్పేశారు ఆయన. అవినీతి ఆరోపణలపై విమర్శలు, కేజ్రీవాల్పై అనేక అవినీతి ఆరోపణలు వచ్చాయి అని, డబ్బు అలాగే అధికారాన్ని దుర్వినియోగం చేశారనే కారణంతోనే ప్రజలు ఆయనను తిరస్కరించారని తెలిపారు ఆయన. ఇక నైతిక విలువలపై హజారే సూచనలు కూడా ఇచ్చారు. ఎవరైతే ప్రతినిధులు ఉంటారో, ఎవరైతే అధ్యక్షులుగా ఉంటారో అండ్ ఎవరైతే పోటీకి దిగారో ఆ అభ్యర్థులకి కొన్ని సూచనలు కూడా చేశారు. ముఖ్యంగా ఎన్నికల్లో పోటీ చేసేవారు ఆలోచనలు, ప్రవర్తన పరిశుద్ధంగా ఉండాలి అని చెప్పారు. ఇక అభ్యర్థులు వ్యక్తిగత జీవనంలో ప్రవర్తన, ఆలోచనలు స్వచ్ఛంగా ఉండాలి, జీవితంలో తప్పులు పొరపాట్లు లేకుండా చూసుకోవాలి అని అన్నారు. అయితే గతంలో కూడా ఇదే విషయాన్ని కేజ్రీవాల్కి చెప్పాను అని ఆయన గుర్తు చేశారు. గతంలో తాను ఇదే విషయాన్ని కేజ్రీవాల్కి చెప్పాను, కానీ ఆయన వినిపించుకోలేదని అన్నారు. మద్యం, డబ్బు పట్ల ఆకర్షణతో ఆయన మార్గం తప్పారు, అందుకే ఈరోజు ఓడిపోయారు అన్నారు ఆయన. రైట్, ఇక ఇదంతా ఎలా ఉంటే కేకే సర్వే ఫలితాలు మాత్రం తలకిందులుగా మారిపోయాయి. ఈ నెల 5న జరిగిన ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల ఎగ్జిట్ పోల్స్లో దాదాపు అన్ని సర్వే సంస్థలు ఆమ్ ఆద్మీ పార్టీ ఓడిపోతుంది అని చాలా క్లియర్గా చెప్పారు. BJP 27 ఏళ్ల తర్వాత ఢిల్లీలో అధికారంలోకి వస్తుంది అంటూ భారీ అంచనాలు కూడా వచ్చాయి. కానీ కేకే సర్వే మాత్రం ఇందుకు భిన్నంగా అంచనాలు వేసి ఏకంగా ఆప్కు 44 స్థానాలు వస్తాయని, బీజేపీకి కేవలం 26 సీట్ల వరకే వస్తాయని ఎగ్జిట్ పోల్స్లో చెప్పింది. బట్ ఫైనల్ రిజల్ట్స్ చూస్తే కేకే సర్వే అంచనాలు పూర్తిగా తలకిందులైపోయాయి, ఉల్టా పుల్టా. ఎన్నికల ఫలితాల్లో ఆప్ భారీ షాక్కి గురవ్వగా BJP గెలుపు నమోదు చేసింది. ఇక్కడ ఢిల్లీ ఎలక్షన్స్లోనే కాదు, హర్యానాలో కూడా ఇలాంటి తప్పే జరిగింది. ఇంతకుముందు హర్యానా అసెంబ్లీ ఎన్నికల్లో కూడా కేకే సర్వే అంచనాలు పూర్తిగా తలకిందులైపోయాయి. కిరణ్ కొండేటి నేతృత్వంలోని కేకే సర్వే కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని చెప్పింది హర్యానాలో. కానీ ఫలితాలు పూర్తిగా భిన్నంగా వచ్చాయి. BJP అక్కడ అధికారం సాధించుకుంది. రైట్, ఇక గౌతమ్ అదానీ చిన్న కుమారుడు జీత్ అదానీ సూరత్ డైమండ్స్ బిజినెస్ చేసేటటువంటి జైమిన్ షా కూతురు దివాషాను ఫిబ్రవరి 7, 2025న వివాహం చేసుకున్నాడు. అహ్మదాబాద్లోని అదానీ టౌన్షిప్ ఈ వేడుకకు వేదికగా మారింది. అండ్ సంప్రదాయ పద్ధతిలో ఘన వివాహం చేసుకున్నారు వీళ్ళు. గుజరాతీ అలాగే జైన్ సంప్రదాయాల్లో వివాహ వేడుకలు జరిగాయి. కుటుంబ సభ్యులు, అత్యంత సన్నిహితులు మాత్రమే ఈ మ్యారేజ్కి అటెండ్ అయ్యారు. గౌతమ్ అదానీ సోషల్ మీడియాలో పెళ్లి ఫోటోలు షేర్ చేస్తూ చాలా ఆనందపడ్డారు. ఆత్మీయుల మధ్య జరిగిన సంప్రదాయ వేడుక అని ఆయన అన్నారు. అందరినీ ఆహ్వానించలేకపోయాం, అందుకు క్షమించాలి అని కూడా అన్నాడు గౌతమ్ అదానీ. ఇక దీంతో పాటు కొన్ని సామాజిక సేవా కార్యక్రమాలు కూడా చేశారు ఈ మ్యారేజ్ని పురస్కరించుకొని. సో వివాహానికి గుర్తుగా జీత్ దివా పలు సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహించారు.
ఫ్యామిలీ ఆఫ్ డిజేబుల్డ్ సంస్థతో కలిసి చేతితో నేసినటువంటి షాల్స్ని తయారు చేయించి వాటిని ప్రముఖ డిజైనర్ మనీష్ మల్హోత్రా రూపొందించారు. ఈ ప్రత్యేక సందర్భాన్ని పురస్కరించుకొని గౌతమ్ అదానీ 10,000 కోట్లు విరాళంగా అందించారు. రైట్, ఇక ఇంటర్నేషనల్ న్యూస్లోకి వెళితే ముందుగా మనం మాట్లాడుకోవాల్సింది ట్రంప్ గురించి. ఎందుకంటే ట్రంప్ సెకండ్ టైం అధికారంలోకి వచ్చిన తర్వాత తాను తీసుకునేటటువంటి నిర్ణయాలు అందరినీ షాక్కి గురి చేస్తున్నాయి. ఇప్పుడు మాజీ అధ్యక్షుడు జో బైడెన్కి కూడా ఒక షాక్ ఇచ్చాడు. ఇంతకీ అదేంటో ఇప్పుడు చూసేద్దాం. రైట్, బైడెన్ పై ట్రంప్ ప్రతీకారం తీర్చుకున్నాడేమో అనిపించింది చూసిన తర్వాత. ఎందుకంటే అమెరికా మాజీ అధ్యక్షుడు జో బైడెన్కి రహస్య సమాచారాన్ని తెలుసుకునే అనుమతులని రద్దు చేస్తున్నట్లు ట్రంప్ ప్రకటించేశారు. ఇంతకీ ట్రంప్ ఏమంటున్నాడు అంటే బైడెన్కి ఇప్పుడు రహస్య సమాచారంపై ఎలాంటి అవసరం లేదు అంటున్నాడు. జాతీయ భద్రతా రీత్యా ఈ నిర్ణయం తీసుకున్నారట ఆయన. బైడెన్కి జ్ఞాపక శక్తి సమస్యలున్నాయి, అందుకే సమాచార భద్రతా విషయంలో జాగ్రత్తలు తీసుకుంటున్నాను అని అన్నారు. జాతీయ భద్రతకు సంబంధించిన సమాచారం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలని నిర్ణయించుకున్నాను. నేను ఎప్పుడూ జాతీయ భద్రతకే ప్రాధాన్యతనిస్తాను అని అన్నారు ట్రంప్. అయితే ఇది ప్రతీకార చర్యనా అంటే స్వయంగా ట్రంపే ఒప్పుకున్నారు, ఎస్ ప్రతీకార చర్య అని. ఎందుకు అంటే 2021లో బైడెన్ ప్రభుత్వం ట్రంప్కి రహస్య సమాచార బ్రీఫింగ్లను రద్దు చేసింది. సో దీనికి ప్రతీకార చర్యగా ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఆయనే స్వయంగా స్పష్టం చేశారు. 2021 జనవరి 6న క్యాపిటల్ భవనం హింసాకాండ తర్వాత ట్రంప్కి ఇంటెలిజెన్స్ బ్రీఫింగ్లు నిలిపివేసిన విషయం గుర్తు చేసుకున్నారు ట్రంప్. సో ఈ వ్యాఖ్యలపై అయితే మరి ఇంతవరకు జో బైడెన్ ఇప్పటి వరకు స్పందించలేదు, దీనిపై ఎలాంటి ప్రకటన కూడా చేయలేదు. రైట్, ఇదంతా ఇలా ఉంటే బంగ్లాదేశ్లో మాత్రం అల్లర్లు ఎక్కడ ఆగటం లేదు. 3 రోజులు అయిపోయింది అక్కడ అల్లర్లు మొదలైపోయి, కానీ అవి ఇంతవరకు తగ్గుముఖం పట్టలేదు. ఆ దేశంలో మాజీ ప్రధాని షేక్ హసీనా నేతృత్వంలోని అవామీ లీగ్ పార్టీ చెందినటువంటి నేతల ఆస్తులపై ఆందోళనకారులు దాడులు చేస్తూనే ఉన్నారు. వారి గృహాలను తగలబెడుతున్నారు. ఈ విధ్వంసం ప్రస్తుతం దేశవ్యాప్తంగా కొనసాగుతుంది. 24 జిల్లాల్లో అవామీ లీగ్ పార్టీకి చెందిన నాయకులపై దాడులు జరగటం, వారి ఇళ్లను నాశనం చేయడం జరుగుతుంది. ముఖ్యంగా బంగాబంధు ముజిబుర్ రెహమాన్ యొక్క చిత్రాలు ఎక్కడ కనిపించినా కూడా వాటిని తీసేస్తున్నారు. మెయిన్గా వాటిని తొలగించడం కూడా ఈ దాడుల్లో ఒక భాగంగా పెట్టుకున్నారు వాళ్ళు. షేక్ నిజానికి ఏం జరిగింది అసలు, వీళ్ళు ఎందుకు ఇంత విధ్వంసం సృష్టిస్తున్నారు అంటే, షేక్ హసీనా బుధవారం రాత్రి సోషల్ మీడియా వేదికగా తన నేతలను ఉద్దేశించి చేసినటువంటి ప్రసంగం ఈ విధ్వంసానికి ప్రారంభ దశగా మారింది. ఆ తర్వాతి రోజుల్లో శుక్రవారం తెల్లవారుజామున ఢాకాలోని బనానీ ప్రాంతంలో అవామీ లీగ్ పార్టీ సభ్యుడు షేక్ సలీం ఇంటికి నిప్పు పెట్టారు.
అంతేకాదు, అనేక ప్రాంతాల్లో ఇళ్లను దోచుకొని ఆ తర్వాత వాటిని ఆందోళనకారులు ధ్వంసం చేశారు, నిప్పు పెట్టి దహనం చేస్తున్నారు. ఈ విధ్వంసం ఆపాలని, శాంతిని పునరుద్ధరించాలని బంగ్లాదేశ్ మధ్యంతర ప్రభుత్వం అధ్యక్షుడైనటువంటి మహమ్మద్ యూనస్ ఆందోళనకారులకి శుక్రవారం విజ్ఞప్తి చేశారు. అఫీషియల్గా అయితే ఇది బయటకు వచ్చింది, బట్ ఇంటర్నల్గా ఏం జరుగుతుంది అనేది మీ అందరికీ తెలిసే ఉంటుంది. అయితే ఆయన ఏం మాట్లాడారు అనంటే, ఈ దాడులని తీవ్రంగా గమనిస్తూనే ఉన్నాం, ఈ చర్యలను గట్టిగా ప్రతిఘటిస్తాం, అవామీ లీగ్ నేతల ఆస్తులపై దాడులను వెంటనే ఆపండి అని అంటున్నారు ఈయన. దేశాన్ని అస్థిరపరిచే చర్యలపై చట్టపరంగా కఠిన కఠిన చర్యలు తీసుకుంటామని అన్నారు. Let's see మరి ఆయన ఎలాంటి కఠిన చర్యలు తీసుకుంటారు అనేది. సో ప్రస్తుతం దేశంలో అనేక రాజకీయ మాంద్యాలు నెలకొని ఉన్నాయి. సో ఈ విధ్వంసం ఇలాగే కొనసాగితే ఖచ్చితంగా బంగ్లాదేశ్ పరిస్థితి ఆగమ్య గోచరంగా మారిపోతుంది. ఇప్పటికే చాలా దారుణమైన పరిస్థితులు అక్కడ ఉన్నాయి. అండ్ షేక్ హసీనా రాజకీయ ప్రత్యర్థి బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీకి చెందినటువంటి మాజీ ప్రధాని ఖలేదా జియా కూడా ఈ పరిస్థితిపై ఆందోళన వ్యక్తం చేశారు. ఆమె చెప్పినట్లుగా ప్రభుత్వం ఈ సవాళ్లను సమర్థంగా ఎదుర్కొనకపోతే నిరంకుశ శక్తులు మళ్లీ పుంజుకొని దేశానికి పెద్ద ప్రమాదం వాటిల్లే అవకాశం ఉందని ఆమె కూడా అన్నారు. రైట్, ఇక స్పోర్ట్స్ న్యూస్లోకి వెళితే ధోని అభిమానులకి ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ ఇది. ఏంటి అంటే, టీమిండియా మాజీ కెప్టెన్ మహేంద్ర సింగ్ ధోని ప్రపంచవ్యాప్తంగా అభిమానులున్న క్రికెటర్ ఆయన అందరికీ తెలుసు. నిజానికి ఆయన క్రికెట్ నుంచి రిటైర్మెంట్ తీసుకున్నప్పటికీ కూడా ధోని క్రేజ్ మాత్రం ఎక్కడా తగ్గలేదు. ధోనికి ఎంత క్రేజ్ ఉందో ఇప్పుడు తన ఇంటికి కూడా అంతే క్రేజ్ వచ్చింది. రాంచీలోని తన హర్మ్లో ఉన్నటువంటి ఫామ్ హౌస్ ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. ఇప్పుడు ఈ ఫామ్ హౌస్ ఇప్పుడు అభిమానులకి ప్రముఖ సెల్ఫీ స్పాట్గా మారిపోయింది. ఎందుకు అనంటే ఫామ్ హౌస్ గోడ పైన అతనికి ఎంతో ఇష్టమైన cricket jersey number 7, helicopter shot and wicket keeping యాక్షన్లతో కూడినటువంటి డిజైన్లను చేయించారు. ముఖ్యంగా ధోనికి 7th నెంబర్తో ప్రత్యేక అనుబంధం ఉంది. ధోని ఎప్పుడూ కూడా జెర్సీ నెంబర్ 7నే వేసుకుంటాడు. ధోని బర్త్డే కూడా జూలై 7th and July కూడా 7th month కావటం, అదే కాకుండా ఇంటర్నేషనల్ క్రికెట్లో 7th number జెర్సీతో పాటు ఐపీఎల్లో కూడా అదే నెంబర్తో కొనసాగుతున్నాడు. అంతేకాదు, ధోని తన సొంత లైఫ్ స్టైల్ బ్రాండ్ కూడా ఒకటి రన్ చేస్తున్నాడు, దాని పేరు కూడా 7. సో తనకు ఎంతో ఇష్టమైన నెంబర్ 7తో పాటు తన favourite helicopter shot and wicket కీపింగ్తో design చేయడంతో ఈ డిజైన్ ధోని అభిమానులను తెగ ఆకట్టుకుంటుంది. సో ఇప్పుడు ఎక్కడైతే ధోని ఆ ఫామ్ హౌస్ని కట్టుకున్నారో ఇది చాలామందికి తెలిసే ఉంటుంది. ఆ భూమిని 2009లో జార్ఖండ్ హౌసింగ్ బోర్డు ధోనికి కేటాయించింది. సో ఇప్పుడే అది సోషల్ మీడియాలో తెగ ట్రెండింగ్ అవుతుంది.
రైట్, ధోని అభిమానులకే కాదు కోహ్లీ ఫ్యాన్స్కి కూడా ఒక గుడ్ న్యూస్. ఏంటి అంటే నిజంగా ఇది మంచి శుభవార్త అనే చెప్తాను నేను. కోహ్లీ ప్రస్తుతానికి మోకాలు నొప్పితో బాధపడుతున్న సంగతి తెలిసిందే. సో ఈ రీజన్తోనే అతడిని జట్టులోకి తీసుకోలేదని కెప్టెన్ రోహిత్ శర్మ కూడా చెప్పాడు. రేపు అంటే ఫిబ్రవరి 9న జరగనున్నటువంటి రెండో వన్డేలో కోహ్లీ బరిలోకి దిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని team India batting coach Sitanshu Kotak చెబుతున్నారు. కోహ్లీ ప్రాక్టీస్ సెషన్లో పాల్గొని పూర్తి స్థాయిలో బ్యాటింగ్ చేశాడని, మ్యాచ్ ఫిట్నెస్ ఉన్నట్లు చెప్పాడు ఆయన. కోహ్లీ ఫిట్గా ఉండటంతో అతని అభిమానులు రెండో వన్డేలో అతని బ్యాటింగ్ని ఆస్వాదించే అవకాశం ఉందని కూడా అన్నారు. ఆటపై కోహ్లీ ప్రభావం చాలా కీలకం కాబట్టి జట్టు కూర్పులో ఎలాంటి మార్పులు ఉంటాయో అని ఆసక్తికరంగా అందరూ ఎదురు చూస్తున్నారు. అయితే కోహ్లీ తిరిగి జట్టులోకి వస్తే మాత్రం యశస్వి జైస్వాల్ లేదు అంటే శ్రేయస్ అయ్యర్ ఈ ఇద్దరిలో ఎవరో ఒకరిని జట్టు నుండి తీసేయాల్సిన పరిస్థితి అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇదే అంచనా వేస్తున్నారు అభిమానులు కూడా. మరి ఈ విషయంపై కెప్టెన్ రోహిత్ శర్మ కానీ మెయిన్ కోచ్ గౌతమ్ గంభీర్ కానీ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో చూడాలి. బొమ్మరిల్లు సినిమాతో తెలుగు ప్రేక్షకులకి మరింత దగ్గరైనటువంటి హీరో సిద్ధార్థ్ ఒక అరుదైన వ్యాధి ఉందని మీకు తెలుసా? ఎస్, ఇది నిజం. ఆ విషయాన్ని స్వయంగా సిద్ధార్థే చెప్పారు. సిద్ధార్థ తన ఫ్యాన్స్కి ఈ విషయం చెప్పి షాక్కి గురి చేశారు. తాను అరుదైన వ్యాధితో బాధపడినట్లు, దానికి కారణం తన అభిమానులేనని కూడా అన్నాడు. ఇంతకీ తనకొచ్చిన ఆ అరుదైన వ్యాధి ఏంటి, అసలు అతను ఏం చెప్పాడు అంటే, నేను ఒక అరుదైన వ్యాధితో 7 ఏళ్ల పాటు పోరాటం చేశాను. ఆ వ్యాధి రావటానికి నా అభిమానులే కారణం అని ఆయన అన్నారు. సిద్ధార్థ్ మాటల ప్రకారం స్టార్డమ్ కోసం పోరాడి సాధించిన సమయంలో అసలు ఇబ్బందులు మొదలయ్యాయట. చాలామంది హీరోలు సినీ పరిశ్రమలో స్టార్డమ్ కోసం పాకులాడుతూ ఉంటారు. నేను అదే చేశాను. కానీ అప్పుడు చాలా కష్టాలు ఎదుర్కొన్నాను. నన్ను ఫాలో చేసి నాతో మాట్లాడటానికి ఆసక్తి కనబరిచేవారు నా ఫ్యాన్స్. కానీ నాకు ఎవరితో మాట్లాడాలన్నా కూడా భయం వేసేది. చాలా టెన్షన్ పడేవాడిని. అలా ఎందుకు జరుగుతుంది అని ఒకసారి డాక్టర్ని కలిశాను. ఆ సమయంలో నేను పోస్ట్ ట్రమాటిక్ స్ట్రెస్ డిజాస్టర్ అనే అరుదైన వ్యాధితో బాధపడుతున్నట్లుగా తెలిసింది. ఆ వ్యాధి నుంచి కోలుకోవటానికి నాకు ఏకంగా 7 నుంచి 8 ఏళ్ళు పట్టింది అని సిద్ధార్థ్ చెప్పుకొచ్చాడు. రైట్, ఇక ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళాలో అందరి దృష్టిని ఆకర్షించిన 16 ఏళ్ల మోనాలిసా భోన్స్లే ప్రస్తుతం ఇంటర్నేషనల్ సెన్సేషన్గా మారిపోయింది. ఓవర్ నైట్ సెలబ్రిటీ అయిపోయిన మోనాలిసా ఫేమ్ని గుర్తించినటువంటి బాలీవుడ్ దర్శకుడు సనోజ్ మిశ్రా ఆమెకు తన సినిమాలో ఛాన్స్ కూడా ఇచ్చారు. The diary of Manipur అనే బాలీవుడ్ మూవీ కోసం మోనాలిసా భోస్లేను హీరోయిన్గా ఎంపిక చేశారు. అయితే ఈ సినిమాకు తను ఎంత రెమ్యునరేషన్ తీసుకుంటుంది అనేది అందరూ ఆసక్తిగా తెలుసుకోవాలి అనుకుంటున్నారు. ఆ విషయమే మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. అక్షరాల తను 21 లక్షల రెమ్యునరేషన్ అందుకుంటున్నట్లు తెలుస్తోంది.
కేవలం పూసలమ్ముతూ రోజుకు 1000 రూపాయలు మాత్రమే సంపాదించుకున్న ఈ సాదాసీదా అమ్మాయి ఒక్క సినిమాతో లక్షల్లో సంపాదిస్తుంది. The diary of Manipur cinema త్వరలోనే షూటింగ్ ప్రారంభం కానుంది. ఈ చిత్రంలో మోనాలిసా భవిష్యత్ ఏంటి అనేది, ఈ సినిమా ఖచ్చితంగా మోనాలిసా భవిష్యత్తుకి పెద్ద మలుపుగా నిలుస్తుందని బాలీవుడ్ వర్గాలు అంటున్నాయి. నిజానికి ఇదంతా మొదలైంది కుంభమేళాలో, కానీ ఆ కుంభమేళా ఆమె జీవితానికే కొత్త మలుపునిచ్చింది. ఇవి ఇప్పటి వరకున్న evening updates. Stay tuned to Aadhan. రంగు మారదు, నిజం దాగదు.